Welcome to CBR news.
ఎమ్మిగనూరు పట్టణం లక్ష్మీపేటకు చెందిన సుగూరు నాగేష్ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాను 25 సంవత్సరాల క్రితం ఎమ్మిగనూరు కోఆపరేటివ్ టౌన్ బ్యాంక్ నందు ఆయకపు అప్పు కింద 75,000 తీసుకున్నారని, అది కాస్త 2019 అక్టోబర్ నాటికే 5,80,000 అయ్యిందని, కానీ వన్ టైం సెటిల్మెంట్కు గాను అప్పటి చైర్మన్ను దారాల సీను అనే వ్యక్తి ద్వారా కలిసి 2 లక్షల రూపాయలు చెల్లించేందుకు ఒప్పందం కుదుర్చుకున్నారని అన్నారు. అయితే నాకు టౌన్ బ్యాంకు నందు అసలు అమౌంట్ నాకు ఇచ్చింది 40,000 మాత్రమే, అందులో 15,000 రూపాయలు పట్టుకొని ఇచ్చారని, మళ్లీ అందులో 20,000 రూపాయలు రసూల్ అనే వ్యక్తి తీసుకున్నారని అన్నారు. చివరకు బ్యాంకులో విచారణ చేయగా ఒక్క రూపాయి కూడా బ్యాంకుకు చెల్లించలేదని తెలిపారు. ఈ విషయాన్ని పోలీసుల దృష్టికి తీసుకెళ్లి తనకు న్యాయం చేయాలని కోరారు. మాజీ చైర్మన్ ఈ సమస్య కోర్టులో డిక్రీ అయిందని, తాను ఎవరి దగ్గర ఎలాంటి సొమ్ము తీసుకోలేదని అన్నారు. అయితే ఈ విషయం గురించి పట్టణ సీఐతో ఫోన్ ద్వారా కొమ్మురాజుతో సంప్రదించడం జరిగింది. ఈ సంభాషణలో కొమ్మురాజు 80,000 తీసుకోలేదని చెబుతున్నాడు. అందుకు ఆ విషయమై 3 రోజులు సెటిల్మెంట్ చేసుకుంటానని, నా కూతురు కాన్పు ఉందని, నాకు 3 రోజులు గడువు కావాలని కొమ్మురాజు నాతో సంభాషణ జరపాడని, కానీ మరలా అతను పత్రికా ముఖంగా డబ్బులు తీసుకోలేదని చెబుతున్నాడని తెలియజేశారు. అయితే దారాల శ్రీను, వైస్ చైర్మన్ నజీర్ అహ్మద్ డబ్బులు మేము ఇస్తామని నన్ను పేపర్ స్టేట్మెంట్ ఇవ్వకుండా ఆపి మోసం చేశారు. తగిన ఆధారాలతో నేను నా నిజాయితీ నిరూపించుకోవడానికి ఎక్కడికి రావడానికైనా సిద్ధమని బహిరంగంగా సవాల్ చేశారు.